Hello viewers, welcome back to our channel Harinirihan-2023. అక్కదమ్ములు చూడండి, ఇద్దరు సేమ్ డ్రెస్సెస్ వేసుకొని అయితే ఇట్లా ఆడుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మన మ్యాటర్కి వచ్చేస్తే లంచ్ అయితే రెడీ అయిపోయింది. చిన్నోని కోసం అయితే అన్నం కలిపిన. సో ఒక పక్క గోరుచిక్కుడుగా అయితే అవుతుంది. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేసినాను, చూడొచ్చు. పిల్లలకైతే వేసి ఇచ్చాను. రైస్లో ఏం వేసానంటే టమాటా పప్పు చేశాను, అదైతే అయింది. సో అదైతే కలిపి పిల్లలకైతే ఇచ్చేసిన. బాసాలు కూడా క్లీన్ చేసుకున్న, ఇల్లు కూడా ఫుల్ క్లీన్ అండ్ గ్రీన్ అయితే అయిపోయింది. పాపకైతే అన్నం కల్పించిన, బట్ ఆమె పప్పు వద్దు ఎగ్ కావాలంటుంది. బట్ ఇప్పుడు వినాయక చవితి నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి నేనైతే ఎగ్ చెయ్యను అని చెప్పేసా. ఎలాగోలో తిన్నదిలేండి. సో నెక్స్ట్ నాకు మా వారికి అయితే రైస్ పెట్టేస్తున్నా, అదే లంచ్ కండి. అది లంచ్ అయితే అయిపోయింది. కట్ చేస్తే ఈవినింగ్ స్నాక్ వచ్చేసి నేనైతే మిర్చి బజ్జీ చేస్తున్నా. ఈ మిర్చి బజ్జీ రెసిపీ కనుక మీకు కావాలి అనుకుంటే మన షార్ట్స్లో ఉంటుంది, ఖచ్చితంగా చూడండి, చాలా బాగా వస్తాయి. సో బట్ మనం ఏంటంటే బజ్జీలు చేసేటప్పుడు వరిపిండి ఎక్కువగా కలపొద్దండి. వరిపిండి వల్లనే చాలా వరకు టేస్ట్ అయితే పోతుంది. అది నా ఒపీనియన్, తర్వాత మీ ఇష్టం అనుకోండి. సో మిర్చి బజ్జీ వేసిన తర్వాత ఒకే ఒక ఆలు ఉంది మన ఇంట్లో అయితే. సో ఆ ఆలు అయితే కట్ చేసి ఆలు బజ్జీ కూడా చేసేసాను ఇలా. సో ఇవి కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకున్నాను. బట్ పిల్లలు అందులో మిర్చి కానీ ఆలు కానీ ఏదైనా ఉంటే సరిగా తినరు కదా, మా పాప అయితే అస్సలు తినదని చెప్పేసి లాస్ట్ కొంచెం పిండి మిగిలితే అందులోనే కొంచెం కారం యాడ్ చేసేసి ఇలా బజ్జీల కింద అయితే వేసేసిన. కొంచెం పతలా ఉండడం వల్ల అలా షేప్లెస్గా వచ్చాయిలేండి. సో ఇవన్నమాట ఇవాళ మన ఈవినింగ్ స్నాక్ బజ్జీలు, ఆలు బజ్జీ అలాగే మిర్చి బజ్జీ. మా పాప అయితే మధ్యలో ఎంట్రీ ఇచ్చి, సో మేము అందరం అయితే బజ్జీలను తినేసినాము. సో ఇదే వాళ్ళ మన వ్లాగ్ అయితే. Please do subscribe, like, share and comment. Bye bye friends.